అందరికీ నమస్కారం. నేను మురావత్ రామ్జీ నాయక్. వచ్చేసి బాబు భూక్యా ప్రసాద్ మొన్న హైదరాబాద్లో మన సిద్దిపేట ఖేలో ఇండియా స్టేడియం నుండి సైక్లింగ్లో జాతీయ స్థాయిలో సెలెక్ట్ అయ్యిండు. వచ్చేసి బాబు వచ్చేసి చాలా అనాథ, తల్లిదండ్రులు ఎవరు లేరు, ఒక్కడే ఇక్కడ గవర్నమెంట్ హాస్టల్లో చదువుకుంటూ ఇక్కడ సార్ ఫ్రీగా కోచింగ్ తీసుకొని, సైక్లింగ్ కోచింగ్ తీసుకొని మనకు మన తెలంగాణ నుండే జాతీయ స్థాయిలో సెలెక్ట్ అయ్యింది. కాబట్టి తనకి ఒక 2 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అతని సైకిల్ కావాలి, ఒకటి షూస్ కావాలి, నెక్స్ట్ హెల్మెట్ కావాలి. మరి అయ్యే ఖర్చు దరిదాపులో బాబు దగ్గర లేదు కాబట్టి, ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్నాడు కాబట్టి మనమంతు మనం ఏదో విధంగా మనం బాబుకి మనిషికి ఒక ఫోన్పే ద్వారా, లేకుంటే అతని బాబుకు సపరేట్ అకౌంట్ నెంబర్ నేను మీకు ఇప్పుడు చెప్తాను, అకౌంట్లో కానీ లేకుంటే ఫోన్పే ద్వారా కానీ మనవంతు మనం సహాయం చేద్దాము. ఇలాంటి ఆనంద పిల్లలను మనము మోటివేషన్ చేస్తే మరి ఇట్లాంటి గిరిజన పిల్లలు, గిరిజన బిడ్డలు ఇంకా జాతీయ స్థాయినే కాకుండా మరి ఒలింపిక్స్లో కూడా మంచి గెలిచి మన తెలంగాణకే మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఇట్లాంటి పిల్లలు గట్టిగా కష్టపడుతున్నారు. కాబట్టి పిల్లలను మనం ఖచ్చితంగా ఎంకరేజ్మెంట్ చేసి పిల్లలకు మనము ఆర్థికంగా మనిషికి 500, 1000 రూపాయలు, రూపాయి అయినా 10 రూపాయలైనా మీ వంతు మీరు సహాయం చేయగలరని మీకు దీని ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మీకు ఖచ్చితంగా ఒక ఫోన్పే నెంబర్ చెప్తాను, 9640041237. ఇంకోసారి 9640041237. ఈ నంబర్కి అమౌంట్ ఫోన్పే చేసి కింద ప్రసాద్ అని చెప్పేసి మీరు పంపిస్తే నేను ఎంత అయిందో అమౌంట్ మొత్తం టోటల్ నీ బాబుకు వాళ్ళ సార్ కోచర్కు నేను ఇవ్వదలుచుకుంటా. అలాగే అకౌంట్ నెంబర్ ఏమైనా ఉంటే త్వరలో ఈ అకౌంట్ కూడా మేము చెప్తాము. అకౌంట్ నెంబర్ ఏమైనా ఉందా నీకు? అకౌంట్ నెంబర్ చెప్పు. నా అకౌంట్ నెంబర్ గుర్తు లేదంట. అకౌంట్ నెంబర్ కూడా మేము వాట్సాప్ పెడతాము. అకౌంట్లో కూడా మీ వంతు ఏదో కొంత సాయం చేయగలరని మేము మనవి చేస్తున్నాను. నా వంతు సాయంగా ఒక 5000 రూపాయలు నేను బాబుకు డొనేషన్ చేయడం జరుగుతుంది. నా వంతు సాయంగా నేను ఫోటో కొట్టాను. Thank you, congratulation ఇంకోసారి. చలో, నువ్వు కూడా మాట్లాడు, కట్ చేసి నువ్వు కూడా మాట్లాడు.